అమ్మమ్మ రోగాల రోజులమ్మ, ఆదమర్చి రోజు ఉండకమ్మా. ఇంటి లోపల గాని ఇంటి చుట్టూ గాని నీరు నిలవకుండా చూడవమ్మా. నీరు నిలవకుండా చూడవమ్మా, నీరు నిలవకుండా చూడవమ్మా. ఇంటి లోపల గాని ఇంటి చుట్టూ గాని నీరు నిలవకుండా చూడవమ్మా.
నీరు నిలవకుండా చూడవమ్మా,
నీరు నిలవకుండా చూడవమ్మా. రోగాల బారిన పడకుండా దోమలు వాలకుండా నువ్వు గాయవమ్మా.
వాలకుండా నువ్వు వాలకుండా, దోమలు వాలకుండా నువ్వు గాయవమ్మా.
కొలువైన నీళ్ళల్లో నిలువైన దోమలు, కొలువైన నీళ్ళల్లో నిలువైన దోమలు కాటేసే రోగాలే వచ్చెనమ్మా. అమ్మమ్మ రోగాల రోజులమ్మా,
ఎండలు నీడలు ఉండకమ్మా.
అమ్మమ్మ రోగాల రోజులమ్మా, ఆదమరిచి రోజు ఉండకమ్మా. రోగాల బారిన పడకుండా ఉండేటి జాగ్రత్తలు ఏనాడు మరువకమ్మా. అమ్మమ్మ రోగాల రోజులమ్మా, ఆదమరిచి రోజు ఉండకమ్మా. అమ్మమ్మ రోగాల రోజులమ్మా, ఆదమరిచి రోజు ఉండకమ్మా. చిన్న పిల్లలు గాని వయసొచ్చే తల్లులు కంటికి రెప్పల గాయవమ్మా.
కంటికి రెప్పల గాయవమ్మా, అయ్యో కంటికి రెప్పల గాయవమ్మా.
అయ్యో చిన్న పిల్లలనేమో వయసు తల్లులు గాని కంటికి రెప్పల గాయవమ్మా.
కంటికి రెప్పల గాయవమ్మా.
మీరు మీ ప్రాంతాన్ని, మీ ఇంటిని మీ పరిశుభ్రాన్ని చేసుకోవాలి. లేకపోతే దోమలు పుట్టి మలేరియా, డెంగ్యూ అన్ని విష జ్వరాలు వస్తాయి. సో కాబట్టి మురికి ఉన్న ప్రాంతంలో మాత్రం మురికి లేకుండా చూసుకోవాలి. మున్సిపాలిటీ సిబ్బంది కూడా సహకరిస్తారు. కౌన్సిలర్ గారు ఇక్కడే ఉన్నారు, కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆశా వర్కర్ కూడా, మెడికల్ ఆఫీసర్ కూడా ఇక్కడే ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు మీ పరిశుభ్రతాన్ని శుభ్రత పాటించాల్సిందిగా కోరుతున్నాం. ఇదిగోండి పాంప్లెట్, ఇది చదవండి. ఇగో ఇందులో ఉన్న పాంప్లెట్ ఉంటే చదవండి, మీ కుటుంబ సభ్యులంతా చదివించండి, తెలుసుకోండి, పరిశుభ్ర ప్రాంతాన్ని శుభ్రం చేసుకోండి. ఓకే, మీ ఎన్విరాన్మెంటల్ క్లీనింగ్ ఉండాలి. Thank you.